అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణం లాంఛనంగా ప్రారంభించబడిన భాను గెస్ట్ ఇన్ నెల్లూరు గ్రామీణ నియోజకవర్గ పరిధిలోని ముత్తుకూరు రోడ్డు పార్థసారథి నగర్ ఆర్చీకి ఎదురుగా కొరివివారి కండ్రికలో నిర్వాహకులు సేకూరు సుధాకర్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమైన భాను గెస్ట్ ఇన్ నూతన భవనాన్ని ఆదివారం వేద పురోహితుల ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వేద పురోహితుల చేతుల మీదుగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్థసారథి నగర్, వడ్డేపాలెం తదితర ప్రాంతాలకు చెందిన స్థానిక దంపతులు పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని ఆశీస్సులు పొందారు.
నూతనంగా నిర్మించబడ్డ మా భాను గెస్ట్ని నెల్లూరుకి కూతవేటు దూరంలో ఉంది. సరసమైన ధరలతో అందరికీ అందుబాటు దూరంలో నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయమని అందరూ వినియోగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఈ సందర్భంగా శ్రీ కళ్యాణానికి అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిన అందరికీ మా కృతజ్ఞతలు. పాత్రికేయ మిత్రులందరికీ కృతజ్ఞతలు.
ఓం నమో వెంకటేశాయ. నెల్లూరు నగరం పార్థసారథి లేఅవుట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్థలంలో భాను గెస్టిన్ అనేటువంటి నూతన భవనాన్ని ఇది అందరికీ అందుబాటు ధరలో, మన నెల్లూరు నగరవాసులకు అత్యంతమైనటువంటి సరసమైన ధరలో అందరికీ సేవ చేయాలనేటువంటి సేవా భాగ్యంతో వారు ఈ గెస్ట్ని కట్టించడం, దీంట్లో వివాహాలకు కావచ్చు, లేదు ఏదైనా వసతి కోసం వచ్చిన వారు కావచ్చు, నెల్లూరు నగరం నలువ్యాప్తాలుగా మనకి చాలా విస్తరిస్తుంది.
K nine బాగా పెట్టు.
ఇటు మనకి కృష్ణపట్నం పోర్టు ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మంచి పరిశ్రమలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటికి వచ్చేటువంటి అతిథులకు కావచ్చు, వివాహాల కోసం వచ్చేవారు కావచ్చు, లేదా ఏదైనా నెల్లూరు నగరానికి పని నిమిత్తం వచ్చేవాళ్ళకి కావచ్చు, ఇది వసతికి బాగా అందరికీ అందుబాటులో దగ్గరగా ఉండేటువంటి, నగరానికి హైవేకి దగ్గరగా ఉన్నటువంటి భాను గెస్ట్ అనేటువంటిది వారు ఈ స్థాపించడం, ఈ వసతి సముదాయాల్లో మొట్టమొదటిగా దీని ఓపెన్ ప్రారంభోత్సవానికి శ్రీవారి కళ్యాణాన్ని తిరుమల మనకి ఎలా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తారో అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా వైభవపేతంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని శ్రీయుతులు చేవూరు సుధాకర్ గారు వారు నిర్వహించడం, వారు వారి కుటుంబ సభ్యులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని బంధుమిత్రులతో అంగరంగ వైభవపేతంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి అలంకారానికి పల్లాప్రోలు రామకృష్ణమాచార్యుల వారు అలంకార భట్టరుగా, అలాగే యాజ్ఞికులుగా తారకేష్ గారు, సుఖసేన్ గారు, అమృతసేన్ గారు యాజ్ఞికాన్ని వారు చేయడం జరిగింది. అలాగే ఈ కళ్యాణ మహోత్సవానికి ఎందరెందరో నగరవాసులు, అతిథులు, ముఖ్యంగా వాళ్ళందరూ కూడా రావడం, రాజకీయ ప్రముఖులు వీళ్ళందరూ కూడా విచ్చేసి వారిని సుధాకర్ గారిని ఆశీర్వదించి వారు ఇంకా మరెన్నో సత్కార్యాలు చక్కగా జరపాలని చెప్పి, ఇలాంటి భవనాలు మరెన్నో కూడా చక్కగా నిర్మించాలని చెప్పి ఆశీర్వదించడం జరిగింది. అలాగే వివిధ రకాలైనటువంటి మీడియా పాత్రికేయ వర్గాల వారు కూడా వారికి బాగా సహకరించి ఈ యొక్క భవనాన్ని ప్రారంభోత్సవ ముహూర్తంగా కళ్యాణ మహోత్సవాన్ని వారందరూ కూడా తిలకించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా దీనిని భాను గెస్టిన్ అనేటువంటిది మనందరికీ కూడా అందుబాటులో ఉంది. అందరూ కూడా చక్కగా విచ్చేసి ఈ వసతిని మీరు చక్కగా వారు వారు ఇచ్చేటువంటి సేవలు అనుభవించి అందరూ కూడా వారిని ఆశీర్వదించాలుగా మరీ మరీ కోరుతున్నాం. శుభం భూయాత్.